Hi, hello, welcome to our channel Rahul Talks from England. వీడియోని వీలైతే చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇదే నా ఆఖరి సమాధానం. కామెంట్స్ చేసిన వాళ్ళు నేను దానికి రిప్లై ఇచ్చుకుంటూ ప్రతిదీ ఏంటంటే నేను చేసిన వీడియో అదొక వైరల్ అయిపోయింది. అసలు ఆ వీడియోకి నేను సంతోషపడాలా, I mean కొంచెం బాధపడాలా, I mean కొంచెం మోటివేటింగ్గా ఉందా అనేది చెప్పాలంటే ఏది చెప్పలేను. బట్ వైరల్ అనేది అయింది. ముఖ్యంగా వైరల్ అవ్వటం కన్నా నా కంటెంట్ అసలు రీచ్ అయిందా జనాలకి, కొంచెమైనా అవేర్నెస్ కలిగిందా లేదా అనేదే నేను ఎక్కువగా దాన్ని వెయిటేజ్ చూస్తాను ఎక్కువగా. మెయిన్ నేను దానికే ఇంపార్టెన్స్ ఇస్తాను. ఏంటంటే కొన్ని కామెంట్స్ ఇంకా ఇదే ఆఖరి ఆ సర్టెన్ పార్ట్ ఆఫ్ caste అనే ఈక్వేషన్ మీద ఇదే నా ఆఖరి వీడియో నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఏంటంటే నేను ఏదో జస్ట్ ఒక అవేర్నెస్ ఇలా కూడా ఇక్కడ ఉంది అనేదే నేను చేశాను తప్ప కొంతమంది ఎలా తీసుకున్నారు ఏంటి అనేది నెగిటివ్ తీసుకున్నారా పాజిటివ్ తీసుకున్నారా అసలు నాకు డౌట్ వస్తుంది. అసలు నేను చేసిన కంటెంట్లో ఆ వీడియోలో వాళ్ళు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారా లేదా అనేది నాకు ఆ క్వశ్చన్ ఒకటి అర్థం కాలేదు. మెయిన్ కామెంట్స్ రూపంలో తెలిసినాయి కానీ బట్ నా ఫీలింగ్ మాత్రం లాస్ట్గా సర్టెన్ caste మీద it's a sensitive topic, but మనం మన క్యాస్ట్ని మనం గౌరవించుకోవాలి. బట్ నా వీడియో తరోగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చెప్పింది ఏంటంటే caste feeling అనేది ఉండకూడదు. ఇప్పుడు నేను క్యాస్ట్కి సంబంధించి ఉంటాను, ఆ క్యాస్ట్కి మనం లోబడి ఉండి ఆ క్యాస్ట్ని మనం గౌరవించుకుంటాం అంతే. ఇప్పుడు నేను క్యాస్ట్కి సంబంధించిన వాడిని, నా క్యాస్ట్కి నేను గౌరవించుకుంటానంటే బట్ ఫీలింగ్ ఉండకూడదు అని నా వీడియో మొత్తం చెప్పాను. ఇక్కడ నేను బుక్లో కామెంట్స్ రాసుకున్నాను, ఏది ఇంపార్టెంట్ కామెంట్, ప్రతిదీ ఇంపార్టెంట్ కామెంటే. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే 1000 కామెంట్స్ are 700 to 1000 కామెంట్స్లో మ్యాక్సిమం ఒక 100 కామెంట్సే, 100 లెస్ దెన్ 100 చెప్పగలను, లెస్ దెన్ 100లో నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. I mean నన్ను క్వశ్చన్ చేశారు, నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి, లేకపోతే వాళ్ళు సైడ్ ట్రాక్ అయ్యారు లేదా వీడియోని సైడ్ ట్రాక్ చేశారా ఏంటనేది నాకు అర్థం కాలేదు. ముఖ్యంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో అసలు వాళ్ళకి నా సమాధానం ఇది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి అది నేను చెప్పాను ఇదివరకు, నన్ను అన్సబ్స్క్రైబ్ చేయకుండా నేను మీకు లోబడి ఉంటాను ఖచ్చితంగా. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకానికి ఖచ్చితంగా నేను అవేర్నెస్ కలిగిస్తాను ఇలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి అనేదే నా మోటో. బట్ ఈ caste అనేది ఒక్క సైడ్ ట్రాక్ వెళ్ళి ఒక వీడియో చేద్దాం దీని మీద, ఇలాంటి ఇష్యూ నాకు ఇలాంటి సందర్భం నాకు ఎదురైంది అనే చేశాను తప్ప, బట్ ఎవరేది చేసుకుంటే అది నాకు అనవసరం అండి. బట్ కొన్ని కామెంట్స్ నేను చదువుతాను, మెయిన్గా ఇంపార్టెంట్ కామెంట్స్ కూడా రాశాను. ఫస్ట్ వెళ్తే ఎవ్వరు అట్టుగా వద్దు ప్లీజ్. ఫస్ట్ ఏంటంటే ఎక్కువ కామెంట్స్ రూపంలో నేను ఆ వీడియో పెట్టంగానే ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే they point out at the caste Kamma, ఎక్కువ కమ్మ కులానికి చెందిన వాళ్ళే ఇలాంటి వీడియోస్ చేస్తారని. అసలు ఇప్పుడు వాళ్ళు ఎక్కడ జరిగింది, ఎవరు జరిపారు అనేది నేను ఆ వీడియోలో చెప్పలేదు. బట్ మీరే దాన్ని గెస్ చేసి చెప్తున్నారు. దానికి నాకు నవ్వాలా, అసలు నేను దానికి సమాధానం ఏమి ఇవ్వాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. బట్ ఎట్ లాస్ట్గా ఇప్పుడు మీరు ఆ కమ్మ ఆ కులం అనే కులానికి మీరు ఆ కామెంట్స్ పెడితే ఆ క్యాస్ట్లో ఉన్న నా ఫ్రెండ్స్ కూడా నేను వ్యతిరేకం అయిపోతాను. ఇప్పుడు ప్రతి క్యాస్ట్లో నాకు ఫ్రెండ్స్ ఉంటారు, ప్రతి క్యాస్ట్లో నాకు వెల్విషర్స్ ఉంటారు. But my intention and motto is not to point out one caste. అది హైలైట్గా ఒక వీడియోని మీరు తప్పుగా చూసారని నేను ఎక్కడా చెప్పలేదు వీడియోలో సర్టెన్ క్యాస్ట్ అని, మీరు దాన్ని గెస్ చేసుకున్నారు అంతే. ఎవరైతే మిగతా కామెంట్స్ కూడా చేశారో నేను అలాంటి వాటికి నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో I do not encourage those kind of people. నేను ఖచ్చితంగా చెప్పగలనిది అది మెయిన్ పాయింట్. ఇంకో పాయింట్ వచ్చేసి వ్యూస్ కోసమే చేస్తున్నావు అని చెప్పారు. నేను ఆల్రెడీ స్టార్టింగ్ ఆఫ్ the వీడియోలో చెప్పాను. నేను ఓన్లీ ఇది నాకు ఎందుకో ఆశ్చర్యంగా కలిగించింది వీడియో, అందుకే సైడ్ ట్రాక్ వెళ్ళి ఈ వీడియో చేస్తున్నానని. ఒక వ్యక్తి కామెంట్ చేశాడు, ఓన్లీ వ్యూస్ కోసమే చేస్తున్నావు భయ్యా నువ్వు అని. భయ్యా, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది కేవలం నాలాంటి middle class, lower middle class, మధ్యతరగతి పీపుల్కి ఎంతో కొంత ఉపయోగపడాలి. అబ్రాడ్ ప్రాసెస్ మీద, నర్సింగ్ ప్రాసెస్ మీద, అబ్రాడ్ లైఫ్ మీద. మీ చుట్టాల్లో నా చుట్టాల్లో ఎవడు ఎవడికి హెల్ప్ చేయడు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నా చుట్టాల్లో ఎంతోమంది అబ్రాడ్లో ఉండొచ్చు, నీ చూసి ఎవరైతే చూస్తున్నారో నీ చుట్టాల్లో కూడా ఎవరో ఒకరు అబ్రాడ్లో ఉండొచ్చు, కానీ ఎవరు నీకు హెల్ప్ చేయరు. మనకి మనమే ఇలాంటి అవేర్నెస్లు పొందుకుంటూ నేను ముందుకొచ్చి ఒక స్టెప్ ఫార్వర్డ్ అయ్యి నా టైంని అలొకేట్ చేసుకుంటూ నేను వచ్చాను. ఎవరికో ఒకరికి ఎక్కడో చోట ఖచ్చితంగా ఉపయోగపడాలనే సిద్ధాంతంతో ముందుకొచ్చాను. అందుకే నేను చేస్తున్నాను. వ్యూస్ కోసం చేయాలని కాదు. వ్యూస్ కోసం చేయాలంటే చాలా వీడియోలు ఉన్నాయి నాకు కావాలంటే. వ్యూస్ కోసం ఉన్నారు. ఈ యూకేలో అందరు చేస్తున్నట్టు కామెడీ వీడియోస్ చేయొచ్చు, వ్లాగ్స్ చేయొచ్చు. ఇప్పుడు మేము సర్టన్ ఊర్లు ట్రావెల్ చేస్తాం, ఆ వీడియోలు కూడా చేయొచ్చు నేను. కాకపోతే నేను స్టిక్ ఆన్ అయ్యి నాకంటూ ఒక ఎజెండా పెట్టుకుని ఆ ఎజెండా పరంగానే వెళ్తున్నాను. ఎవరైతే వ్యూస్ కోసమే చేసావు అనే వాళ్ళకి నా కంటెంట్ని చూడండి. ఫస్ట్ నుంచి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన డే 1 నుంచి కంటెంట్ చూడండి, లాస్ట్ వరకు ఉన్న కంటెంట్ చూడండి, ఎలాంటి వీడియోస్ చేస్తున్నాను, వీడియోలో ఏం మాట్లాడుతున్నారని ఖచ్చితంగా అవే చూడండి. అప్పుడు మీ సమాధానం నేను తీసుకుంటాను.
ఇంకొకటి, stop talking about caste in front of children. ఈ వ్యక్తి ఎవరో కానీ మంచి కామెంట్ చేశాడు. నిజమేనండి, మనం మన పిల్లల దగ్గర ఏదైతే మాట్లాడుకుని ఉంటామో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి అది తెలియదు. అది ఇప్పుడు మనం క్యాస్ట్ గురించి మన పిల్లల దగ్గర మాట్లాడితే వాళ్ళు అదే ఫీలింగ్తో పెరుగుతారు. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలాంటి వ్యక్తులు కొంతమంది మంచి మంచి కామెంట్స్ నాకు ఒక రకంగా బూస్టప్ ఎనర్జీని ఇచ్చారు వాళ్ళు. ఇంకా వీడియోస్ చేయాలి, నువ్వు అవేర్నెస్ కలిగించాలి సమాజం పట్ల, అది ఇది అని. బట్ ఈ కామెంట్ నన్ను బాగా స్ట్రైక్ చేసింది ఈ కామెంట్ని. But I'm hands off, I'm bowing to you my brother. ఇంకో కామెంట్ ఏంటంటే, ఇండియాలో కులాన్ని పోషిస్తుంది రాజకీయ నాయకులు. ఎస్, కులం అనేది లేకపోతే మన తెలుగు రాజకీయాలు కానీ ఇండియా రాజకీయాలు కానీ అస్సలు లేవు. మన రాజకీయాలు బేస్డ్ అపాన్ కులం మీద. మన రాజకీయ పునాదులు కులం మీద ఉన్నాయి. కులం ఇది ఉంటే రాజకీయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ కులం ఎప్పుడైతే పడిపోతుందో రాజకీయం అనేది పడిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కులం ఎప్పుడూ చచ్చిపోదు, ఈ కుల ఫీలింగ్ కూడా ఎప్పుడు చచ్చిపోదు. కుల ఫీలింగ్ ఎప్పుడు చచ్చిపోద్ది అంటే, ఇంతకుముందు ఒకతను కామెంట్ చేశాడు కదా, stop talking about caste and caste feelings in front of our children అని. అది మనం ఎప్పుడైతే మాట్లాడుకుని ఉంటామో, వాళ్ళకి మనం కొత్త తరాన్ని ఇస్తామో, అప్పుడు డిఫరెంట్ సొసైటీని మనం చూడగలం. ఇంకో కామెంట్, వీడియో చూసిన తర్వాత నీ క్యాస్ట్ ఏంటి అని బ్రో అని అడుగుతున్నారు కొంతమంది. అసలు ఇది సెటారికల్గా పెట్టారా, హ్యూమరస్గా పెట్టారా అనేది నాకు అర్థం కావట్లేదు కొంతమంది. నేనేంటంటే కంటెంట్ చేసింది ఫీలింగ్ అనేది ఒక్కటే ఉండకూడదు. నీ క్యాస్ట్ని గౌరవించుకో, నా క్యాస్ట్ని నేను గౌరవించుకుంటా. నా క్యాస్ట్లో నేను ఒక క్యాస్ట్లో పుట్టినందుకు నాకు అది నాకు గొప్ప, నా క్యాస్ట్ నాకు గొప్ప, నీ క్యాస్ట్ నీకు గొప్ప. క్యాస్ట్ అనేది ఏంటంటే అది community. We are divided into certain group of community. అది ఇప్పుడు మనకి ఇంటి పేర్లు ఉండగానే ఇంటి పేర్లు ఎలాగ ఉంటాయో మనకి క్యాస్ట్ అలా ఉంటుంది. అది గౌరవించుకోవాలంతే క్యాస్ట్ని. మళ్ళీ అరే బాబు క్యాస్ట్ ఫీలింగ్లు వద్దురా బాబు అంటే నీ క్యాస్ట్ ఏంటి బ్రో అని అడుగుతున్నారు కొంతమంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీ ఇంటి పేరు ఏంటి బ్రో అని అడుగుతున్నారు. అంటే నేను ఆల్రెడీ కొంతమంది అంటే ఈ కామెంట్స్కి నాకు సమాధానం లేదు వాళ్ళ అలాంటి కామెంట్స్కి. ఇంకోటి ఏంటంటే 10th class సర్టిఫికేట్లో నీ క్యాస్ట్ ఉంచావా లేదా అనేది. ఉంచాను బ్రదర్, ఎందుకంటే నా క్యాస్ట్ నా ఐడెంటిటీ. ఒక రకంగా ఏంటంటే ఐడెంటిటీ అంటే ఎలా చెప్పగలనంటే, చెప్పాను కదా ఇందాక, మనం ఒక సర్టెన్ కమ్యూనిటీలో ఉన్నప్పుడు మన identity based upon based upon my parents, my parents parents, నా యాన్సిస్టర్స్ ద్వారా వస్తుంది. దాన్ని మనం మార్చుకోలేము. ఎప్పుడైతే మార్చుకుంటాము, మనకి ఎప్పుడైతే ఆ ఫీలింగ్లు ఉండకుండా ఉంటే చాలు. మనం క్యాస్ట్నే మార్పించుకోం కదా, మనం నవయుగ గాంధీలు మేము అవసరంలా. క్యాస్ట్ ఫీలింగ్ని తీసివేయండి, సరిపోతుంది. ఓన్లీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి మ్యాక్సిమం క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. ఎస్, ఈ వ్యక్తి ఎవరో కానీ ఈ కామెంట్ చేశాడు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి, ఓన్లీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి 100% క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి అంటే ఇలిటరేట్స్కి ఏంటంటే మ్యాక్సిమం వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు, వాళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు.
నిర్మోహమాటంగా ఉంటారు, నిష్కలంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అది తెలీదు. వాళ్ళు భూమిలో పెరిగారు కాబట్టి ఆ భూమి స్వచ్ఛందం. రైతులు కానీ, కొంతమంది ఆ పండించే నేలలో కానీ, వాళ్ళు పండించే వరి కానీ, కొంతమందికి ఆ ఫీలింగ్లు అనేది ఉండవు. అంటే అందరికీ అన్ఎడ్యుకేటెడ్స్కి ఈ నేను caste feeling ఉండదని చెప్పను. 50% ఆఫ్ the పీపుల్కి ఉండవు. ఇప్పుడు మనం కొన్ని ఉభయ గోదావరి జిల్లాలో వెళ్తే ఆ టైంకి కొన్ని జిల్లాల్లో పీపుల్కి వాళ్ళకి ఆ caste feelings ఉండవు. ఇంకో వ్యక్తి కామెంట్ చేశాడు, ఇది పాజిటివ్ కామెంట్, బ్రో నువ్వు తెలుగు గాంధీ అని. బ్రో నేను ఒకటే చెప్తున్నాను, I'm against to Mahatma Gandhiji. నాకు మహాత్మా గాంధీజీ అనే వ్యక్తి నేను ఇంకో రూపంలో చూశాను మహాత్మా గాంధీజీ అనేది. ఇప్పుడు నా ఫ్రీడమ్ ఫైటర్స్ వేరు. నా ఫ్రీడమ్ ఫైటర్స్ వచ్చేసి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, వీళ్ళు నా ఫ్రీడమ్ ఫైటర్స్. నేను ఒక వీడియో చేశాను, మన కరెన్సీ నోటు మీద మహాత్ముడి బొమ్మ మార్చాలని. నాకు అటల్ బిహారీ వాజ్పేయి, సర్దార్ వల్లభాయ్ పటేల్, కామరాజ్ నాడర్, వీళ్ళు నాకు స్వతంత్ర సమరయోధులు, వీళ్ళు నా leaders. Gandhi is not my leader. Gandhi is a part and parcel of our Indian freedom fighters. Please make sure of this point. ఇంకోటి ఏంటంటే caste feeling తప్పు కాదు బ్రో అనేది. ఇది బ్రో మీరు వీడియో పూర్తి వరకు చూడలేదు అనుకుంటా. Caste feeling అనేదే ఉండకూడదు. Caste feeling తప్పు కాదన్నప్పుడు నువ్వు ఒకరి దగ్గరికి వెళ్ళినప్పుడు అదే ఫీలింగ్ నువ్వు I mean నువ్వు ఫేస్ చేస్తే ఆ బాధ తెలుస్తుంది. ఒకనొక టైంలో నా వీడియోస్లో కూడా చెప్పాను, ఒక certain caste friend ఇంటికి నేను వెళ్తే నేను ఒక క్యాస్ట్ అని తెలిసిన తర్వాత నన్ను ఇండైరెక్ట్గా ఇంటి నుంచి I mean మావాడు వస్తాడులే పదా బాబు నువ్వు అన్న అప్పుడు నువ్వు ఫీలింగ్ ఫేస్ చేస్తే అప్పుడు నీకు తెలుస్తుంది ఈ caste feeling యొక్క దాని బాధ ఎలా ఉంటుంది అనేది. నీ ప్రాబ్లం ఏంటి? ఏమైనా ఫండ్ చేసావా అక్కడ జరిగిన గ్యాదరింగ్కి? మీరు ఈ కామెంట్ చేసిన వ్యక్తి అసలు పూర్తిగా వీడియో చూశాడా లేదా? నేనైతే వీడియో పూర్తిగా చూడలేదే అనుకుంటాను. నేను కామెంట్ కూడా ఇవ్వదలుచుకోలేదు దీనికి. దుబాయ్లో నాన్ ముస్లిమ్స్కి కాబాలోకి ఎంట్రీ లేదు, వాళ్ళకి చెప్పు నీ సొల్లని ఇంకొకతని వ్యక్తి కామెంట్ చేశాడు. భయ నేను మాట్లాడేది ఓన్లీ మన ఇండియా గురించి, నా తెలుగు ప్రజల గురించి, తెలంగాణ ఆంధ్ర గురించి. దుబాయ్ గురించి మాట్లాడాలి, సింగపూర్ గురించి మాట్లాడాలా, ఖత్తర్ గురించి మాట్లాడాలా, సౌదీ అరేబియా గురించి మాట్లాడాలంటే నాకు అంత టైం లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ నా దేశమే నాకు ఇంపార్టెంట్, వేరే దేశాల గురించి నాకు అనవసరం. వేరే దేశాల్లో జరిగే మత కల్లోలాలు, రాజకీయాలు నాకు అనవసరం. నా దేశంలో నా ప్రజలు, నా తెలుగు ప్రజలు, ముఖ్యంగా తెలుగు ప్రజల మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బాగోన్నతి కోసమే నా ఆర్భాటం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిడిల్ క్లాస్ వాడికి నా చేయూతనివ్వాలని, ఇప్పుడు ఎక్కడో దుబాయ్లో జరుగుతుంది ముస్లిమ్స్కి అనేది it's my out of my world, అది గుర్తుపెట్టుకోండి. You are ఇంకో comment, you are worse than those you want to take money by communicating these type of topics.
ఇతను కూడా వీడియో పూర్తిగా చూడలేదు. భయ్యా, ఈ కామెంట్ నువ్వు పెట్టినందుకు మళ్ళీ నా హంబుల్ రిక్వెస్ట్, వైఫై ఉన్నప్పుడు డేటా ఆఫ్ చేసుకొని, ఎందుకంటే డేటా యూస్ చేస్తే మన డేటా అయిపోతుంది కాబట్టి వైఫై ఎక్కడన్నా ఫ్రీ వైఫై ఉంటే నా వీడియో చూడండి. అప్పుడు ఈ కామెంట్కి మీ సమాధానం, నా సమాధానం మీకే అర్థమవుతుంది. ఇంకో కామెంట్, లాస్ట్ కామెంట్ చదువుతున్నాను. మీ ఇంట్లో లేడీస్ని ఆర్ మీ ఫ్యామిలీలో ఎంతమందిని వేరే క్యాస్ట్ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు? ఇంకోటి ఏంటంటే నేను గట్టిగా చెప్పింది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తుకుంటానే ఉన్నాను, మన క్యాస్ట్ మనకి ముఖ్యం, మన క్యాస్ట్ మనకు గౌరవం, మన క్యాస్ట్ అభ్యున్నతి కోసం మనం పాకులాడతాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనేనేది ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అరిచింది రా బాబు, క్యాస్ట్ ఫీలింగ్లు ఉండకూడదురా బాబు, క్యాస్ట్ ఫీలింగ్లు ఉండకూడదురా బాబు అనే మాత్రం నువ్వు క్యాస్ట్ తీసేసుకో, క్యాస్ట్ లేని సమాజాన్ని నువ్వు నిర్మించుకో నేను ఎక్కడా చెప్పలేదు. ఫీలింగ్ అనేది ఉండకూడదు. మన ఐడెంటిటీ మన క్యాస్ట్. ఇప్పుడు మన ఇంటి పేరు, మన ఫ్యామిలీ, మన నాన్నగారి నుంచి మనకు వచ్చిన తరతరాలు ఒక కమ్యూనిటీ రా బాబు. క్యాస్ట్ అనేది నీకు ఒంటికి అతుక్కున్న గజ్జి కాదు, జలగ కాదు. క్యాస్ట్ అనేది నిన్ను కమ్యూనిటీలో డివైడ్ చేసిన ఒక భాగం క్యాస్ట్ అంతే. ఇలాంటి కామెంట్స్కి ఇదే నా ఆఖరి సమాధానం. దయచేసి ఎవరైతే నేను పెట్టే యూట్యూబ్ కామెంట్స్లో, మీరు పెట్టే యూట్యూబ్ కామెంట్స్లో కానీ, I accept both positive comments and negative comments, but negative కామెంట్స్ని నేను ఎక్కువ తీసుకుంటాను. పాజిటివ్ కామెంట్స్ అంటే ఖచ్చితంగా అవి వస్తాయి. విజయాన్ని చూసి ఉప్పొంగిపోకూడదు, పరాజయాన్ని చూసి కృంగిపోకూడదు అనే నా సిద్ధాంతం అది. నేను ఎప్పుడు నెగిటివ్ కామెంట్స్ ద్వారానే వెళ్తాను. అసలు నెగిటివ్ కామెంట్స్లో వస్తుంటేనే మనం ఏంటి నేను ఇంప్రూవ్ చేసుకోగలను అలాంటి యూట్యూబ్ లెర్నర్స్కి. ఇప్పుడు మనం అంత పెద్ద యూట్యూబర్ కాదు, ఇందులో నిలదొక్కుకోవాలంటే పెద్ద పెద్ద ఛాలెంజెస్ ఉంటాయి ముందు ముందు. మన మీద రిపోర్ట్లు పడుతూ ఉంటాయి, మన మీద డిస్లైక్లు పడుతూ ఉంటాయి. పెద్ద ప్రాసెస్ ఇదంతా యూట్యూబ్ ఛానల్లో. మనం ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్యన కూర్చొని ఒక ఏదో కామెంట్, చిన్న కామెంట్ పెట్టడం just on a click second ఇది. బయటకు వచ్చి నాలాగా నీలాగా మాట్లాడిన వాడే నిజమైన పౌరుడని నేను నమ్మగలను. మన ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కూర్చొని నేను ఏదో కామెంట్ చేసి పెట్టి వదిలేయగలను, ఎందుకంటే మన ఫేస్ మనకు కనపడదు కాబట్టి. ఇలా నిజాయితీగా మనం సమాజం పట్ల ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉండాలి అని నేను ఇది చేశాను తప్ప వేరేదేం లేదు. అదే నా యొక్క సిద్ధాంతం. Middle class, lower middle class వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి. ఎవరో ఒకళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి అబ్రాడ్ ప్రాసెస్ కోసం నన్ను అడిగి నేను వాళ్ళకి హెల్ప్ చేసిన వాడినిగా నేను ఉండాలనే తప్ప ఈ క్యాస్ట్లు, ఈ గొడవలకి మమ్మల్ని నన్ను తలదొరచొద్దు. నాకు అంత టైం లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు బ్రో.
Please try to understand. This is my answers to all the comments. ఎవరైతే మళ్ళీ ఇంకొంతమంది పెడతారు, అసలు నిజంగా కామెంట్స్ రాసామన్నా, అదిగో భయ్యా నేను ప్రతిదీ కామెంట్, నేను ప్రతిదీ రాసుకున్నాను, చూసి ప్రతి కామెంట్స్కి నేను ఆన్సర్స్ కూడా రాసుకున్నాను. అసలు ఏంటి ఎలా ఉన్నాయి ఏంటి అని ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే చాలా చాలా కామెంట్స్కి నేను ఆన్సర్స్ ఇచ్చుకుంటూ పోతే ఏంటంటే వీడియో ఎవరు చూడరు, అప్పుడు రీచ్ అవ్వదు, అంటే మనం అనుకున్నది రీచ్ అవ్వదు. I mean awareness వెళ్ళటానికి కొంచెం లేటు పడుతుంది. అందుకే దీన్ని షార్ట్ కట్గా చేయాలని ఇంతటితో నేను <coughs> ఎండ్ చేస్తాను. ప్లీజ్ ఏమైనా తప్పులుంటే నన్ను కరెక్ట్ చేయండి. Thank you for watching Rahul Talks from England. Please like, share and subscribe my channel. మీకు కాకపోతే ఎవరైతే చూస్తున్నారో మీకు కాకపోయినా ఎవరికొకరికి ఎక్కడో చోట ఉపయోగపడిద్ది. ఆ ఉపయోగపడిన వాళ్ళని మనమే గుర్తించాలి అనేది నా సిద్ధాంతం తప్ప. Thank you for watching. Signing off, Rahul Talks from England. Thank you. Good night.